హాయ్ అండి అందరికీ, welcome to my channel Bhavika Cheshvika. ఈరోజు చాలా సింపుల్గా అయిపోయే స్నాక్ అయితే చూపిస్తాను. జస్ట్ టూ మినిట్స్లో అయిపోతుందండి. అవునండి, మీరు వింటున్నది నిజమే. టూ మినిట్స్లో అయిపోయే స్నాక్ అయితే చూపిస్తాను, అది కూడా సూపర్ టేస్టీగా. ఒకసారి మీరు ట్రై చేస్తే మీకు అర్థమవుతుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. అది కూడా టూ మినిట్స్లో టూ ఇంగ్రీడియంట్స్తో. ఒక్కసారి మీరు చేసుకుని టేస్ట్ చేశారంటే అస్సలు వదలరు అనమాట. పిల్లలు కూడా అస్సలు వదలరు. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇవి కూడా మన ఇంట్లో ఉండేవే, ప్రత్యేకంగా మనం బయట నుంచి తెచ్చుకోవాల్సిన పని అయితే లేదు. ఒక్కసారి ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను, అది కూడా జస్ట్ టూ మినిట్స్లో. ఓకేనా ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది రెసిపీ అయితే మాత్రం. ఫస్ట్ వేపిన శనగపప్పు ఉంటుంది కదా, ఆ వేపిన శనగపప్పు నేనైతే హాఫ్ కప్పు తీసుకుంటున్నానండి. పుట్నాలు అని కూడా అంటారు కదా, అవి నేను ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. నెక్స్ట్ షుగర్, షుగర్ వచ్చేసి వన్ బై ఫోర్త్ కప్ తీసుకున్నాను. చూసారు కదా, ఈ టూ ఇంగ్రీడియంట్స్తోనే సూపర్ రెసిపీ అయితే చూపిస్తాను మీకు. ఇప్పుడు వీ టూని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను. నేను అయితే క్వాంటిటీ తక్కువ కదా, అందుకని చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను. మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే పెద్దది తీసుకోండి. చూసారు కదా, ఫస్ట్ వేపిన శనగపప్పు అంటే పుట్నాలు వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి షుగర్ అన్నమాట. షుగర్ కూడా వేసుకుంటున్నాను నెక్స్ట్. చూసారు కదా, రెసిపీ అయితే సూపర్గా ఉంటుందండి, మీరు ఆలోచించనక్కర్లేదు. ఇప్పుడు ఈ రెండింటిని మనం పైన లిడ్ పెట్టేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకోవాలండి. గరుగ్గా కాకుండా ఫైన్గా మెత్తగా పౌడర్ అయితే చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా మెత్తగా వచ్చేసింది. ఇంతేనండి, చాలా ఈజీగా అయిపోయింది కదా టూ మినిట్స్లో, అది కూడా టూ ఇంగ్రీడియంట్స్తో. ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకుందాము ఒక కప్ తీసుకొని. చాలా బాగుంటుందండి రెసిపీ అయితే. మీకు కనుక ఈ వీడియో చూసి ఈ రెసిపీ ట్రై చేసి మీకు కనుక నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అన్నమాట. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో అయితే ఉన్నాయి, ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి, ఓకేనా? అలానే ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ అయితే చేయండి, ఓకేనా friends? Thanks for watching this video. Thank you.